వర్క్ చేస్తున్నారు. అఫ్ కోర్స్ అంటే మూవీస్ అనుకోండి, డైరెక్షన్ అనుకోండి, ఏదైనా కానివ్వండి, మల్టీ టాలెంటెడ్. ఆ చిన్న బ్రెయిన్ లో ఇన్ని ఎలా పడుతున్నాయి అసలు?
చిన్న బ్రెయిన్ అంటమే ఒక ముందు ఒక దారుణమైన బూతు.
<laughs>
ఇప్పుడు మీ ఫోన్ ఏంటి?
ఐఫోన్.
ఐఫోనా?
యాహ్!
ఎంత ఉంటుంది అది సైజు? చేతి పడుతుంది. దాంట్లో ఎన్ని ఫోన్ నెంబర్లు, ఎన్ని ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఎన్ని ఇంటర్వ్యూలు, ఎన్ని పడతాయి దాంట్లో?
హ్మ్. హ్మ్.
పడతాయి కదా. అసలు బ్రెయిన్లో మనం బరువు తీసుకోకపోతే ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇంకో విషయం తెలుసా, మనిషికి యాక్చువల్గా మతిమరుపు అనేది ఉంటుంది కదా.
హ్మ్.
మతిమరుపు అనేది లేదు అసలు.
హ్మ్.
మతిమరుపు అనేది లేదు.
హ్మ్.
మనం ఎందుకు కొన్ని గుర్తుపెట్టుకోమంటే మనిషి ఆ క్షణం ఆ మూమెంట్ను మనం అనుభవించలేకపోతే అది కొన్నాళ్ళకి మర్చిపోతాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అది మనం అనుభవిస్తే లైఫ్ లాంగ్ గుర్తుంటుంది.
హ్మ్.
అది మీకు ఇప్పుడు మీరు ఎల్కేజీలో ఒక సీన్ గుర్తుండొచ్చు మీకు లైఫ్లో, ఫిఫ్త్ క్లాస్లో ఒక సీన్ గుర్తుండొచ్చు, 10th క్లాస్లో ఇంకో సీన్ గుర్తుండొచ్చు.
హ్మ్.
లేకపోతే మీకు పెళ్ళి అయిందంటే కనుక ఆ పెళ్ళిలో కొన్ని సీన్లు గుర్తుండొచ్చు, కొన్ని సీన్లు గుర్తు లేకపోవచ్చు.
హ్మ్.
వాళ్ళు ఎవరో వచ్చి ఒక బర్త్డే ఫంక్షన్లో కొన్ని గుర్తుండొచ్చు, కొన్ని గుర్తు లేకపోయి ఉండొచ్చు.
హ్మ్.
ఆ రోజు ఆ బర్త్డే ఫంక్షన్ వాళ్ళు అన్నావేంటే నేను ఎక్కడ అన్నానే అంటావు నువ్వు.
హ్మ్.
కొన్నేమో నేను అన్నాను చేశాను అని గుర్తుంటాయి. ఎందుకు గుర్తుంటాయి? అవి చేస్తున్నప్పుడు మనం మనసు అక్కడ పెట్టుంటే అది మన మనసులో నిలిచిపోతాయి.
హ్మ్.
మన మనసు అక్కడ లేకుండా ఏదో అలా అలా కేర్ఫుల్గా తీసుకుంటే మనకు గుర్తుండవు, అవే మర్చిపోయేవి మనం గుర్తుండే. సో మనం ఆ పని చేస్తున్నప్పుడు అక్కడ ఉంటే, ఆ క్షణం మనం అనుభూతి చెందితే, ఆ ఫీల్ అయితే మనం మర్చిపోం లైఫ్లో.
హ్మ్.
సో మనం బ్రెయిన్ని ఎప్పుడు కూడా 100% కాన్సన్ట్రేషన్ మనం చేస్తున్న పని మీద పెడితే ఇంక లైఫ్లో మర్చిపోం. అప్పుడు ఏమవుతుంది, తొందరగా పని అయిపోతుంది.
హ్మ్.
మనసు పెట్టి చేయరా అని ఎందుకంటారు చిన్నప్పుడు మనని?
హ్మ్.
బుర్ర తలంచుకుని చేయి దాన్ని, ఎంత స్కూల్లో తిడతారా మనని?
అవును. ఇంట్లో అంటారు కదా! అంతే.
అవి ఎందుకంటారంటే అది మనసులో గుర్తుండిపోతుంది. చదువు మనసు పెట్టి చదువు పెట్టరా అంటే
ఏ పని అదే ఏ పనినైనా అంతే అంటారు కదా! మనసు పెట్టి చెయ్యి ఎప్పటికి గుర్తుండిపోతుంది అని చెప్పి.
మనసు పెట్టి చేయాలి. అది మనసు పెట్టి చేస్తే ఒకసారి చదివితే 10th class పరీక్షలో స్టేట్ ఫస్ట్ రావచ్చు. మనం చదవం, మన వల్ల కాదు.
హ్మ్. నైస్. అసలు హిడెన్ టాలెంట్స్ లోపల చాలానే ఉన్నాయి మీకు.
అవునా?
<chuckles> బయటకు మాకు చాలానే చూపించారు ఇప్పటికే. ఆన్ స్క్రీన్, ఆఫ్ స్క్రీన్ కూడా అసలు మీరు ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నారు.
Thank you.
Right. Jayammu Nischayammu Raa. Jagapathi Babu గారు ఇంత అద్భుతంగా హోస్ట్ చేస్తారా అని చెప్పేసి మాకు ఇప్పటి వరకు తెలియదు. ఎలా అలా కుదిరింది?
Jagapathi Babu గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మంచి మనిషి, First point.
ఎస్.
రెండు, చాలా అనుభవజ్ఞుడు, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి. అంటే వయసు వల్ల సినిమాల వల్ల కాదు, తన జీవితాన్ని తను ఎలా మలుచుకున్నాడంటే అన్ని రకాల అనుభూతుల్ని పొందగలిగేటట్టుగా మలుచుకున్నాడు ఆయన. He travels a lot, he talks to a lot of people, he has a lot of friends, he enjoys his life, he doesn't care about anything. So అంత ఫ్రెష్ ఫ్రీ మైండ్గా ఉన్నవాడు బేసిక్గానే హ్యాపీగా ఉంటాడు. ఆయనకి మనం ఏం చెప్పినా సరే అంతకంటే ఎక్కువ ఆ విషయం గురించి చెప్పగలిగే ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి ఆయన, ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఆయనతో పనిచేయడం అంత ఈజీ అంటే, ఇప్పుడు బలానా వ్యక్తి వచ్చారండి, ఆయన అడగాలి, ఏం అడగాలి, ఇది అడగాలి, ఓకే అని ఆయన శైలిలో ఆయన అడుగుతాడు. ఆయన మాట్లాడటం బాగా వచ్చు, ఆయన చాలా బాగా మాట్లాడతారు. ఆయన మాట్లాడుతుంటే వినబుద్ధి వస్తుంది. మీకు ఫ్రెండ్, మీకు తెలుసా ఆయన?
తెలుసు,
ఆయన మాట్లాడుతుంటే బాగుంటుంది కదా, అయిపోయింది.
చాలా బాగుంటుంది.
అందుకే ఇంకా that is the success of the show. దానికి పెద్ద కష్టమే ఉంది, ఆయన కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు, ఎంతైనా మాట్లాడతారు.
అంటే ఆయన ఇంతకుముందు వేరే షోస్ కూడా చాలా చేశారు. అఫ్ కోర్స్ అవి కూడా చాలా హిట్ అయిన షోసే. కానీ ఇక్కడికి వచ్చేసరికి మీరు కింద కామెంట్స్లోకి వెళ్ళి చూస్తే జగపతి బాబు గారు అడిగే క్వశ్చనింగ్ కానివ్వండి, లేకపోతే ఆయన మాట్లాడే విధానం కానివ్వండి, డెఫినెట్గా ఒక కొత్త రకంగా కనబడుతుంది.
అందంగా ఉన్నాడు కదా, బాగా డ్రెస్ బాగున్నాయి కదండి, నాకు కూడా బాగా అనిపించింది.
యా, బాగున్నాయి. డ్రెస్తో పాటు మాటలు కూడా చాలా బాగున్నాయి.
అవునవును, ఆయన
ఆ మాటల వెనకాల కారణం మీరే కాబట్టి.
అలా కాదు, అంటే ఆయనకి ఫీడ్ కొంత ఇస్తాము, బట్ ఆయన బాగా ఆనందమైన మనిషి అమ్మా, అందువల్ల ఆయనతో పనిచేయడం బాగుంటుంది.
కాదు, ఒక మనిషి ఇంత హ్యాపీగా ఉండడం అనేది చాలా తక్కువ మందికి పాసిబుల్ ఏమో. ఎందుకంటే ఎన్ని దెబ్బలు తిని ఉంటారు, ఎన్నో చూసుంటారు. ఇవన్నీ చూసిన తర్వాత లైఫ్లో ఒక టైం వచ్చేసరికి అబ్బా ఏంటో ఈ లైఫ్ అని చెప్పేసి చాలా మందికి ఒక చిన్న విరక్తి అనేది వచ్చే టైప్ కూడా ఉంటారు. కానీ ఈయనేంటంటే ఏ దెబ్బ తగిలినా కానీ ఆ దెబ్బని ఇంకా స్ట్రాంగ్ చేసుకొని ముందుకు వెళ్ళడం చాలా గొప్ప విషయం కదా.
కొన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. ఆ డ్రై ఫ్రూట్స్ ఒక బాదం పప్పు ఉందనుకో, బాదం పప్పు ఒక షెల్ లోపల ఉంటుంది.
అవును.
ఆ షెల్ పగలగొడితే కానీ బాదం పప్పు రాదు కదా.
ఎస్. అవును.
ఒక కొబ్బరికాయ ఉంటుంది, ఆ కొబ్బరికాయని కొడితే కానీ దాంట్లో వాటర్ రాదు. మనం కొంతమంది గుడికి వెళ్తేనో పూజకి వెళ్తేనో కొబ్బరికాయ కొట్టమంటే టుప్పు టుప్పు అని కొట్టి పంతులు గారికి ఇస్తారు, మీరు కొట్టండి సార్ మిగతాదని. కొంతమంది యాచ్ కొడితే పటకని పగులుతుంది. కొంత ముదురుకాయలు ఉంటాయి, అవి కొట్టి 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 కొడితే కానీ రాదు. ఆ నీళ్లు రావాలన్నా, ఆ బాదం పప్పు రావాలన్నా ఫుల్గా కొట్టాలి. ఆ షెల్లుకి 10 దెబ్బలు పడాలి. ఆ షెల్ మన లైఫ్ అయితే కనుక, ప్రపంచం మన కొట్టే ఒక సాధనం అయితే కనుక, ఆ లోపల ఉన్న పదార్థమే హ్యాపీనెస్.
కొడితే కొడితే చివరికి పగిలి హ్యాపీనెస్ బయటకు వస్తుంది. నాలుగు దెబ్బలు తగిలితే నొప్పి ఒకటి ఆగుతాం. లైఫ్ కూడా వీడు ఎందుకు పనికిరాడు, జీవిత ప్రపంచం కూడా వీడు వేస్ట్ రా, నాలుగు దెబ్బలకి అలసిపోయాడు అనుకుంటుంది. ఆ దెబ్బలు జీవితం ఇచ్చే దెబ్బలు మనం తట్టుకున్నాం అనుకోండి, షెల్ పగిలి హ్యాపీనెస్ వస్తుంది. అలాంటి వ్యక్తి జగపతి బాబు గారు. అందుకని ఎంత హ్యాపీగా ఉంటాడు ఆయన.
సరే, మీ హ్యాపీనెస్ రీజన్ ఏంటి?
సేమ్, నాలుగు దెబ్బలు ఎక్కువ తక్కువ తగిలి ఉంటాయి కానీ షెల్ పగిలింది.
ఇక్కడ 37 మినిట్స్ వస్తే ఇందులో నాకు తెలిసి నేను 7 మినిట్సే మాట్లాడా.
అవును, ఇప్పుడు మీరు మాట్లాడడానికి ఇంటర్వ్యూ నేను మాట్లాడడానికి
అలా కాదు, క్వశ్చన్స్ అనేవి మేము అడగాలి.
అవునా బ్రదర్?
క్వశ్చన్స్ అడగాల్సింది. అసలు నాకు మీరు క్వశ్చన్స్ అడిగి నాకు మీ గురించి అసలు హోంవర్క్ చేసే పని లేకుండా చేశారు మీరు. అసలు నేను చేసిన హోంవర్క్ అంతా వేస్ట్, because మీ గురించి తెలుసుకొని మీతో ఏం మాట్లాడాలి అని నేను ప్రిపేర్ అయ్యే లోపే మొత్తం క్వశ్చన్ <laughs> మీరే మాట్లాడి ఆన్సర్ మీరే మాట్లాడి.
ఇప్పుడు ఏ ఊరి నుంచి వచ్చారండి, ఏం తింటుంటారండి, ఎందుకు అవన్నీ?
అబ్బా, ఆ రొటీన్ questions వద్దు. సరే, ఏం తింటారంటే అది కూడా మాట్లాడుకున్నాం. నిజంగానే మీరే ఇది ఒక హింట్ ఇచ్చారు. ఏం తింటుంటారు జనరల్ గా? ఎవరు వచ్చిన తర్వాత కాఫీ ఆఫర్ చేస్తే వద్దన్నారు.
నేను కాఫీ టీలు తాగాను, అలవాట్లేదు నాకు. నేను ఏదో కొద్దిగా తింటాను, అమ్మ పెద్ద తిన్నాను అలా నాకు I'm not a great eater. ఏదో కొద్దిగా తింటాను, ఆకలికి తింటాను.
ఓకే, తినడం కోసం బ్రతుకుతుంటారు.
తినడం తినడం కోసం బతకను,
బ్రతకడం కోసం తింటారు.
నేను ఏంటంటే ఆదివారం పూట ఇంట్లో మా వైఫ్కి అడిగి ఏం కావాలంటే చేయించుకుని తింటాను. శ్రీలత. మిగతా రోజుల్లో నేను ఆఫీస్లో మా కుక్ ఉన్నారు, చాలా మంచి కుక్. నేను ఒక పూటే తింటా, తింటాను అంతే. నేను food I don't really enjoy much, అంటే అదొక పని పెట్టుకోలేను.
ఫుడ్ ఏం కాదు, ఆ టైంకి ఏదైనా హెల్దీ వేడివేడిగా వండి
ఏదైనా అస్సలు వేడివేడిగా ఉంటే అసలు అది ఏదైనా తినేస్తాను. వేడివేడిగా ఆ క్షణం కొద్దిగా ఉంటే చాలు, గుప్పెడు. బేసిక్గా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.